ఏంటి ఫ్రిడ్జ్తో ఆడుతున్నారేంటి?
ఫ్రిడ్జ్తో ఎందుకు ఆడతాను? fridge డోరులో వెయిట్ ఎక్కువైంది అనిపిస్తుంది నాకు. ఇలాగ డోరు ఓపెన్ చేసి క్లోజ్ చేస్తుంటే వెయిట్ అయితే తెలుస్తుంది. హెవీ వెయిట్ అయితే fridge డోర్స్లో పెట్టకూడదు అనమాట. ఉంది కదా అని దొరికిన డంప్ అంతా వేసామనుకోండి, డోర్ వెయిట్ ఎక్కువ అవుతుంది, మనకి ఇక్కడ గ్రిప్ వదిలేస్తుంది అనమాట. ఈ డోర్ అయితే పడిపోతూ ఉంటుంది. సో అందుకని డోర్లో ఎక్కువ వెయిట్ అయితే పెట్టకూడదు. దానివల్ల ఈ గ్యాస్ కట్, ఈ రబ్బర్ ఉంది కదా, ఈ రబ్బర్ బీడింగ్ కూడా పాడైతూ ఉంటుంది. అంతే కదండి. మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఊర్లు వెళ్ళేటప్పుడు fridge అయితే ఆఫ్ చేసేస్తూ ఉంటాం. ఆఫ్ చేసి డోర్లు అన్ని ఓపెన్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటాము. చాలా మటుకు ఒక 1 వీక్ రాము, 4 డేస్ రాము, ఎందుకు ఊరికి కరెంటు వేస్ట్ అని చెప్పి fridge లో అన్ని క్లీన్ చేసేసి డోర్ ఓపెన్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట, మెయిన్ ఆఫ్ చేసి. అలాంటప్పుడు డోర్ ఓపెన్ చేసినా కూడా మినిమం కొంత పీరియడ్ అయితే ఉంటుంది. మహా అయితే 1 వీక్ 10 డేస్, అంతకు మించి డోర్స్ అయితే ఓపెన్ ఉండకూడదు fridge డోర్లు. అది మ్యాండేటరీగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే నాలాడిది ఉంటుంది, అదంతా క్లీన్ చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ ఏం పెడతాం అని చెప్పి fridge ఆన్లోనే పెట్టి వెళ్ళిపోతుంది. ఏమంత కాలుతుందిలే కరెంట్ బిల్, బద్ధకం చేస్తాను అనమాట. సో అలా పెట్టి వెళ్ళిపోతాను. అలా పెట్టి వెళ్ళిపోయినప్పుడు మనం 1 వీక్ తర్వాత బ్యాక్ వచ్చినప్పుడు డైరెక్ట్ గా fridge డోర్ అయితే అస్సలు ఓపెన్ చేయకూడదు. ఎందుకంటే మనం 1 వీక్ దాకా మనం fridge డోర్ ఓపెన్ చేయలేదు, టెంపరేచర్ అనేది బయటికి లోపలికి వెళ్ళలేదన్నమాట. వెళ్ళకపోతే అన్ఈవెన్ గా ఉంటుంది, fridge లో చాలా చిల్డ్ అయిపోయి ఉంటుంది. దానివల్ల fridge పేలే ఛాన్సెస్ ఉన్నాయి. ఫస్ట్ మనం స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. కొంత పీరియడ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే కొంచెం టెంపరేచర్ అనేది డౌన్ అవుతుంది fridge లోది. అప్పుడు మనం ఐటమ్స్ ఏమైనా అవసరమైతే తీసుకోవాలి. మీకు డౌట్ వచ్చి ఉంటుంది, ఎప్పుడు ఇలాగే ఉంటాం కదా అని. కానీ మనం ఎన్నిసార్లు తీస్తాం చెప్పండి? రోజుకి fridge ఖచ్చితంగా తీస్తూనే ఉంటాం. తీసినప్పుడు హాట్ ఎయిర్ ఏదైతే ఉందో అది లోపలికి వెళ్తుంది, కూల్ది అయితే బయటకు వస్తుంది. అప్పుడు దానికి సెట్ అవుతుంది అనమాట. టెంపరేచర్ అప్ అండ్ డౌన్ చేసుకొని fridge అయితే అలా ఉంటుంది. కంప్లీట్ గా ఓపెన్ ఉంచకూడదు, కంప్లీట్ గా క్లోజ్ ఉంచకూడదు, అదైతే చూసుకోవాలి. ఇంకొకటి fridge పైన కవర్లు వేస్తూ ఉంటారు. ఆ కవర్లు అస్సలు వేయకూడదు అనమాట. ఎప్పుడైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే దానికి కూడా మంటలు అంటుకొని అది గబుకుని ఎగిరి పక్కన పడి, సోఫా ఉంది చూసారు ఇక్కడ నాకు పక్కన, ఫైర్ యాక్సిడెంట్స్ అనేది ఇంకా ఎక్కువ అవుతాయి. దాన్ని పెట్టి దానిపైన పాకెట్స్ లో కూడా అన్ని థింగ్స్ పెడుతూ ఉంటాం, అది వెయిట్ అవుతుంది అనమాట fridge పైన. fridge ని fridge లోనే వాడాలి, fridge పైన కూడా వెయిట్ అది ఏం పెట్టకూడదు అనమాట.
మరి మీరెట్టారేటండి?
అంటే నేను చూపించడానికి పెట్టాను అనుకో, అంటే పాప వెళ్తే వెళ్తే మల్టీవిటమిన్స్ గుర్తు పెట్టుకుని తిని వెళ్తుందని అక్కడ పెట్టాను, తీసేస్తాను, ఇప్పుడు తీసేస్తాను.
అబ్బో,
ఆ మందు safety ఇంపార్టెంట్ కదా వీటన్నిటికన్నా. అంటే fridge ని fridge లాగానే వాడాలి, డెకరేషన్ పీస్ ఎక్కడ చిన్న స్లాట్ దొరికితే అక్కడ పెట్టకూడదని చెప్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే చిన్న ఫ్రిడ్జ్లు ఉంటాయి కదా, సింగిల్ డోర్ ఫ్రిడ్జ్లు, అందులో అయితే ఐస్ గడ్డ కడుతూ ఉంటుంది అనమాట. అది తీయడానికి బటన్ నొక్కుతాము, చాలాసేపు అది కరగదు. ఆవేశం ఎక్కువైపోయి గరిటెలతోటి చాకులతోటి కొట్టి ఐస్ తీస్తుంటారు, అలాంటివి చేయకూడదు. fridge ఏమైనా రిపేర్ వస్తే ఖచ్చితంగా కంపెనీ వాళ్ళనే పిలవండి. మీరు ఓన్గా యూట్యూబ్లో చూసేసి రిపేర్లు చేయాలని మాత్రం అనుకోకండి, చాలా డేంజర్ అవుతుంది. సో ఇవన్నీ పాటిస్తే కనుక fridge చాలా టైం ఇస్తుంది. చాలామంది మాట్లాడుకుంటుంటే సంభాషణలో తెలుస్తుంది, అరే నేను అదే కంపెనీ వాడాను, నాది పాడైపోయింది. ఎందుకు పాడవుతుంది? మనం దాన్ని ప్రాపర్గా యూజ్ చేయకపోతేనే పాడవుతుంది అనమాట. సో ప్రాపర్గా యూజ్ చేయడం ఫస్ట్ నేర్చుకోవాలి. అంటే హెవీ వెయిట్ పెట్టకూడదు. ఇప్పుడు చెప్పినవన్నీ safety ప్రికాషన్స్ అయితే కనుక మీరు తీసుకుంటే fridge రిపేర్ లేకుండా వర్క్ చేస్తుంది అనమాట, లాంగ్ పీరియడ్ వరకు.